నమస్తే ప్రజలారా, దయచేసి ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. నేను అసెంబ్లీ ఎలక్షన్లో మార్పు కోసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నా వంతు బాధ్యతగా ఒక 40-50 నియోజకవర్గాలు తిరిగే ప్రయత్నం చేసిన, ప్రజల్ని చైతన్యం చేసిన. రాష్ట్రంలో మార్పు వచ్చింది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి కూడా దాదాపు 19 నెలలు కావస్తా ఉన్నది. నేను రీసెంట్గా ఈ Pakka Telangana అనే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసుకున్న తర్వాత కొన్ని నియోజకవర్గాలు తిరిగే ప్రయత్నం చేసిన. ఎవరు అవునన్నా కాదన్నా కేసీఆర్ పైన 10 ఏళ్ల పరిపాలన పైన ఏ స్థాయిలో అయితే వ్యతిరేకత ఉండేనో ఈ 18 నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ పైన విపరీతమైన వ్యతిరేకత వచ్చింది. ఎవరు అవునన్నా కాదన్నా 100% వాస్తవం. చాలాసార్లు నేను కూడా మాట్లాడుకుంటూ పోతున్నా, మరి ఎందుకు కాంగ్రెస్ పార్టీ నాయకునికి సోయి వస్తలేదు? గ్రౌండ్లో రియాలిటీ తెలిసినప్పటికి కూడా ఎందుకు హైకమాండ్ దృష్టికి, రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం నాయకులు చేయట్లేదా? ఒకవేళ ప్రజలకు ఏం చేసినా కానీ ప్రజలు మమ్మల్ని నమ్మే పరిస్థితిలో లేరు అన్న ఆలోచనకి రాష్ట్ర ముఖ్యమంత్రికి వచ్చిండా? ఈ చర్చ బలంగా జరుగుతూ ఉంది. నిన్న రాష్ట్ర ప్రభుత్వం కొల్లాపూర్లో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసుకున్నారు. సో నేను కూడా నిన్న సోమశిల నుంచి కొల్లాపూర్ మీదుగా హైదరాబాద్కి వస్తూ ఉంటే వేలాది బస్సులు వస్తున్నాయి, ఆర్టీసీ బస్సులు. అంటే ఏ ప్రభుత్వమైనా ఏంటంటే మన మీటింగ్ల కోసం, మన సొంత అవసరాల కోసం బస్సులను వాడుకోవాలి. ఆ పేదోడు సచ్చినా సరే పేదోడికి ఆడ ఎట్నో ఆటోలో పోతాడు, లేకపోతే బండి మీద పోతాడు, లేకపోతే నడుచుకుంటూ పోతాడు, మనది పోయేదేముంది అని చెప్పి అన్ని డిపోల నుంచి వెళ్ళి నల్గొండ, మిర్యాలగూడ, వరంగల్ అన్ని డిపోల నుంచి కొల్లాపూర్కి నిన్న బస్సులు తరలించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో మన పనిలో భాగంగా నేను చాలామంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అడిగిన, ఎక్కడి నుంచి వస్తూ ఉన్నారంటే మేము కొల్లాపూర్ నుంచి వస్తూ ఉన్నాము, మీటింగ్ పోతూ ఉన్నాము, ఎందుకు ఇక్కడ ఆగినారు అని అంటే మాకు ఫుడ్ వస్తూ ఉందంట, ఫుడ్ కోసం ఇక్కడ ఆగినని చెప్పి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చెప్పారు. మరి మీరు పని వదిలి పెట్టుకొని పోతా ఉన్నారు కదా, మరి ఏమైనా పైసలు ఇస్తా అని చెప్పిరా అయ్యా అంటే 500 రూపాయలు ఇస్తా అని చెప్పారు, ఇంత మందు పోస్తాను, ఇంత తిండి పెడతా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అంటా ఉన్నారు. ఇప్పుడు ఎంత లేదన్నా ఇప్పుడు ఆ మీటింగ్కి ఒక 50 కోట్లు ఖర్చు అవుతుండొచ్చు. సపోజ్ నిన్న ఒక 1000 మంది అక్కడికి వచ్చిరని ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒక్కొక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద 500 రూపాయలు క్యాష్ ఇవ్వాలి, ఒక 200-300 కోట్లు ఇవ్వాలి, ఒక 200-300 ఫుడ్ పెట్టాలి, 1000 రూపాయలు. అంటే నువ్వు 1000 మందికి యావరేజ్గా 1000 రూపాయలు వేసుకున్నా కానీ 1 లక్ష రూపాయలు అవుతా ఉంది కదా, 1,00,000 రూపాయలు 1000 మందికి. ఇప్పుడు మీరు చెప్తారు కదా 1,00,000 మంది వచ్చి కొల్లాపూర్ మీటింగ్ అని చెప్తారు కదా, 1,00,000 ఇంటూ 1000 రూపాయలు వేసుకోండి, ఎంత పైసలు అయితే ఒక్కసారి ఈ పైసా ఉంది. మళ్ళీ రేవంత్ రెడ్డి ఇంటి కాంచెలు కాదు, రేవంత్ రెడ్డి అన్నదమ్ముల సొంత ఆస్తి నుంచి కాదు, లేకపోతే మంత్రులు ఎమ్మెల్యేలు వాళ్ళ ఆస్తి కాదు, కొల్లాపూర్ ప్రజల ఆస్తిని అడ్డగోలు ఖర్చు పెడతా ఉండు రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇదొక అంశం అయితే నిన్న రేవంత్ రెడ్డి ఒక కామెంట్ చేసిండు, 10 ఏళ్ళు నేనే పాలమూరు బిడ్డ సీఎంగా ఉండడం ఖాయం, ప్రతిపక్ష నేతగా కేసీఆర్ అసెంబ్లీకి రావాలి అంటా ఉండు. మనం దేని గురించే మాట్లాడుకుందాం, 10 ఏళ్ళు నేనే అని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటా ఉండు. ప్రజలారా మీరే కామెంట్ చేయండి, 10 ఏళ్ళు ఇంకా ఈ పనికి మాలిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డినే ఉంచుకుందాం, ఒక్కసారి మీరే కామెంట్ చేయండి. ఎందుకు పనికి మాలిన అంటా ఉన్నా అంటే 6 గ్యారంటీలు ఇచ్చారయ్యా, వాస్తవాలు మాట్లాడుకుందాం. 420 హామీలు, 420 420 అని కేటీఆర్ పదే పదే రాష్ట్ర ముఖ్యమంత్రి అంటూ ఉంటాడు కదా. 420 హామీలలో ఏ హామీ పూర్తి స్థాయిలో అమలైంది? రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు, నిరుద్యోగులు ఇబ్బంది పడతా ఉన్నారు, ఉద్యోగస్తులు ఇబ్బంది పడతా ఉన్నారు, పింఛన్ రాక వృద్ధులు ఇబ్బంది పడతా ఉన్నారు. 2000 నుంచి 4000 పింఛన్ ఇస్తాను నువ్వే చెప్పినావు కదా, గెలిచిన 100 రోజుల కాలంలో ఇచ్చేస్తాను చెప్పినావు కదా, నిరుద్యోగ భృతి అని చెప్పినావు కదా, మహిళలకు స్కూటీలు అన్నావు కదా, మహిళలకు కూడా పింఛన్ 4000 ఇస్తాను చెప్పినావు కదా, 2500 రూపాయలు నెల నెలకు మీ అకౌంట్లో పడతాయి అని చెప్పినావు కదా. నిరుద్యోగులు సస్తా ఉన్నారు. ఈ 2 నెలల కాలంలో ఒక 5-6 మంది నిరుద్యోగులు చచ్చిపోయినారు. సంవత్సరానికి 1,00,000 ఉద్యోగాలు అంటివి. 60,000 ఇచ్చిన ఎల్బీ స్టేడియంలో కుటుంబాలు తీసుకొచ్చి నిలబెట్టినా అంటావు నువ్వు. మళ్ళీ ఈ సంవత్సర కాలంలో ఇంకొక 1,00,000 ఇస్తా అంటున్నావు అనుకుంటా. నువ్వు ఇస్తాను 1,00,000కు నెల సంవత్సరానికి 1,00,000 ఉద్యోగాలు ఇస్తాను అని చెప్పినావు. మళ్ళా 2.5 సంవత్సరం కంప్లీట్ అయ్యే వరకు 1.5 లక్ష ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఏదో మళ్ళీ మాట తప్పుతున్నావు అనుకుంటా. కేసీఆర్కు నీకు తేడా ఏముందంటారు ప్రజలు? మళ్ళీ 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రి అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తా ఉండు. అంటే ఎప్పుడు ఈ రెడ్డీలు వెలమలే ఉండాలా, బీసీలకు వద్దా, లేకపోతే ఇంకో కులాలకు వద్దా? ఏమున్నా నీ రెడ్డి నువ్వే ఉండాలి. ఇప్పుడు ఇంత విపరీతమైన వ్యతిరేకత వస్తూ ఉంది, ఎట్లా 10 ఏళ్ళు నువ్వే ముఖ్యమంత్రి ఉంటా నువ్వు అనుకుంటున్నావో నీ ఆలోచనకే వదిలిపెట్టేస్తున్నా. అరే ఏ గ్రామాన్ని టచ్ చేసినా కానీ సరే 100% ప్రజలు మార్పు తర్వాత పెద్దగా ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు. సరే వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ కాకపోయినా పర్లేదు, కానీ నువ్వు ఇచ్చిన హామీలను నెరవేర్చాలి కదా. అరే నేను చాలా ప్రాంతాలు తిరుగుతూ ఉంటే కాంగ్రెస్ పని కథమంటావు నువ్వు. మంచో చెడు అక్కడక్కడ కేసీఆర్ ఉంటే బాగుంటుంది అనుకుంటారు. అరే కేసీఆర్ వద్దనే మనం పక్కన పెట్టినాం కదా, నువ్వు చేయకపోవడం వల్ల నీ శాతగాని పనితనం వల్ల మళ్ళీ కేసీఆర్ ఉంటే బెటర్ అనుకుంటా ఉన్నారు. ఆల్రెడీ 10 ఏళ్ళు వాళ్ళ విధ్వంసం చూసినాం, అరాచక పాలన చూసినాం. నువ్వు మంచిగా చేయకపోవడం వల్ల మళ్ళీ కేసీఆర్ కావాలనుకుంటారు ప్రజలు. మళ్ళీ 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రి అంటావు నువ్వు. ఇప్పుడు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఉన్నాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు, జూపల్లి కృష్ణారావు ఉన్నాడు, అక్కడ వీళ్ళందరూ మంత్రులు ఉన్నారు కదా. ఏ నువ్వెట్లుంటావయ్యా 10 ఏళ్ళు ముఖ్యమంత్రి, నేనుంటా ఒక దళితుడిని అని చెప్పి భట్టి విక్రమార్క లేచి అనొచ్చు కదా, నేనుంటావయ్యా అని అనొచ్చు కదా. లేకపోతే ఇంకో మంత్రి ఏ నువ్వెట్లుంటావు, ఆల్రెడీ ఈ 5 ఏళ్ళు నువ్వే ఉంటావు కదా, మళ్ళీ అధికారం వస్తే నేనుంటా ముఖ్యమంత్రి అని అడగొచ్చు కదా. కానీ అడగరు, అడిగితే మంత్రి పదవి పోతుందేమో అని అడగరు. సో దీనికి సంబంధించి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ట్వీట్ చేసిండు ఈరోజు మార్నింగ్ నుంచి. ఈ ట్వీట్ సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతూ ఉన్నది. రాబోయే 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రి అని రేవంత్ రెడ్డి గారు ప్రకటించుకోవడం కాంగ్రెస్ పార్టీ విధానాలకు వ్యతిరేకం. ఏమంటా ఉన్నాడు? రాబోయే 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రి అని ముఖ్యమంత్రి చెప్పుకోవడం ఇది కాంగ్రెస్ పార్టీ విధానాలకు వ్యతిరేకం అని అంటా ఉన్నాడు. ఇప్పుడు ఒక కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎందుకు ఈ ట్వీట్ చేయాలి? చాలామంది మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉన్నారు కదా, ఏ ఎట్లా ఉంటావు బై నువ్వు 10 ఏళ్ళు, నేనైతే ముఖ్యమంత్రి అని చెప్పి కొట్లాడొచ్చు కదా. ఈయనలాగా ధైర్యం ఇంకో ఎమ్మెల్యేనో ఇంకో ఎంపీనో ఇంకో మంత్రినో ఇట్లా ట్వీట్ చేస్తే ముఖ్యమంత్రికి ఒక సోయి వస్తుందా, నేను తప్పు మాట్లాడుతా ఉన్నాని.
జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్లో అధిష్టానం ఆదేశాల మేరకు ప్రజాస్వామ్యబద్ధంగా ముఖ్యమంత్రి ఎన్నిక ఉంటుంది. తెలంగాణ కాంగ్రెస్ను వ్యక్తిగత సామ్రాజ్యంగా మార్చుకునే ప్రయత్నాలు నికార్సైన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు సహించరు. అదొక జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ. గతంలో కేంద్రంలో కూడా అధికారంలో ఉన్నది, రాష్ట్రంలో కూడా అధికారంలో ఉన్నది గతంలో, ఇప్పుడు అధికారంలో ఉన్నది. జాతీయ పార్టీ ఎట్లా చెప్తే ఇక్కడ గాలి ముఖ్యమంత్రి అవుతారు. కానీ నేనే ముఖ్యమంత్రి అయితే 10 ఏళ్ల కాలం పాటు అంటున్నాం అంటే అది దేనికి నిదర్శనమో ఒక్కసారి ఆలోచించుకోవాలి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇటువంటి రేవంత్ రెడ్డి చేసిన కామెంట్లని తిరస్కరించే ప్రయత్నం చేయండి, ఖండించే ప్రయత్నం చేయండి. ఖండించకపోతే నేను దొర, నేనే ముఖ్యమంత్రి ఎప్పటికి ఉంటా, ఏ అందరు ప్రజలు కూడా పిచ్చోళ్ళు, నా పక్కన ఉన్న మంత్రులు ఎమ్మెల్యే కూడా పిచ్చోళ్ళు, నేను ఎట్లా అంటే గట్టినే గొర్రెలెక్క తలకాయ ఊపుతురు కదా అని అనుకునే అవకాశం ఉంటుంది. ఈ రాజగోపాల్ రెడ్డి రాగా ప్రతి ఎమ్మెల్యే ఎంపీ ఒక ట్వీట్ చేయండి, ఏ తప్పు మాట్లాడుతున్నావు ముఖ్యమంత్రి, 5 ఏళ్ళు నీకు అవకాశం ఇవ్వడమే ఎక్కువ, ఇచ్చిన హామీలు నెరవేర్ద్దాం ఫస్ట్, తర్వాత 10 ఏళ్ల కాలంలో ఎవడైతే పార్టీ నిర్ణయిస్తుంది. ఆల్రెడీ 5 ఏళ్ల కాలం పాటు ఒక రెడ్డిగా నువ్వే ఉంటావు కదా, వేరే వాళ్ళ కొత్త వాళ్ళకి అవకాశం ఇద్దామని చెప్పి ఒక ట్వీట్ చేయండి. మనకు అది శాతం అవ్వదు. అది కాదు, ఇంకా 10 ఏళ్ల కాలం పాటు నేనే ముఖ్యమంత్రి ఉంటా అని రాష్ట్ర ముఖ్యమంత్రి అంటా ఉండు. ఇప్పటికైనా గ్రౌండ్లో తిరిగి ఒకసారి పొట్టు పొట్టు తిడుతున్నారు ప్రజలు. సో రాజగోపాల్ రెడ్డి ఏ ట్వీట్ అయితే ముఖ్యమంత్రి కామెంట్స్ ఖండిస్తా ఉండు, దయచేసి అందరూ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కూడా ఖండించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాను. ఖండించకపోతే మీరు కూడా దొర దగ్గర ఊడిగం చేసిన వాళ్ళు అవుతారు. ఆలోచించుకోవడానికి కూడా Pakka Telangana రిక్వెస్ట్ చేస్తూ ఉంది.